అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రాక్ పశ్చిమ సమ్మేళనం 1962వ సంవత్సరంలో పూనాలోని గురుప్రసాద్ భవన పరిసర ప్రాంగణంలో నవంబర్ 1వ తేదీ నుండి 4వ తేదీ వరకు పాశ్చాత్య ప్రేమికులకు మరియు తూర్పు దేశ వాసులకు బాబా దర్శనమిచ్చి తన ప్రేమాశీస్సులను అందించారు. ఆ సహవాస విశేషాలను మనం తెలుసుకుందాం. మానవులకు ఆవాసయోగ్యమైన మన ఈ భూమిని సూర్యుని ఉదయాస్తమయాల ఆధారంగా ఈస్ట్ అంటే తూర్పు, వెస్ట్ అంటే పడమర అనే పేర్లతో రెండు భాగాలుగా విభజించుకున్నాం. తూర్పులోని అర్ధభాగం పగలైతే అదే సమయంలో పశ్చిమ భాగంలో రాత్రిగా ఉంటుంది. ఆ వెలుగు అంటే పగలు, నీడ అంటే రాత్రిల తేడా కూడా భిన్నత్వానికి ఒక సూచికయే. వాతావరణ మార్పుల భిన్నత్వమే కాక మానవుల జీవన విధానాల్లో, అలవాట్లలో కూడా భిన్నత్వం చోటు చేసుకుంది. అయినా మానవుల మనుగడకు కావలసిన భౌతిక అవసరాల దృష్ట్యా సమంగా అవసరమైనవి అన్నవస్త్రములు, ఆవాస నివాసాలు, అంటే రోటీ కపడా ఔర్ మకాన్ అన్నట్లు. కానీ మానవుని ఆకాంక్ష అత్యాశల కారణంగా విలాసవంతమైన జీవనం కోసం ఏర్పరచుకున్న ఆస్తుల కారణంగా అంతస్తులు చోటు చేసుకున్నాయి. అలాగే ఎన్నో విభేదాలు చోటు చేసుకున్నాయి. ఒకే సంతతికి చెందిన మానవులు జీవిత గమ్యమైన భగవదైక్యం కోసం సుదీర్ఘమైన పరిణామక్రమమనే ప్రయాణం తర్వాత సంక్రమించిన మానవ రూపాన్ని ఆ గమ్యం వైపుకు అంటే ముందుకు వెళ్ళడానికి ఉపయోగించుకోలేదు మానవుడు. దానికి బదులుగా మానవ రూపం ద్వారా క్షణికానందభూతులకు బానిసలై ఎన్నో భిన్నత్వాలను సృజించుకున్నారు. ఒకే తండ్రి బిడ్డలైన అభిన్నత్వాల కారణంతో కలహించుకుని పోట్లాడుకుంటూ హింసకు మారణ హోమాలకు పూనుకుని మానవుడే మానవ వినాశనానికి కారకుడయ్యాడు. మానవులను మంచిదారిలో పెట్టడానికి, గమ్యం వైపునకు వారు చెయ్యవలసిన ప్రయాణానికే వారిని మేల్కొల్పడానికి ప్రతి యుగంలో సనాతనుడైన అవతారుడు దిగి వస్తాడు.
జొరాస్టర్గా, రాముడిగా, కృష్ణుడిగా, బుద్ధుడుగా, జీసస్ క్రీస్తుగా, మహమ్మదు ప్రవక్తగా వచ్చిన ఆ ఏకైక భగవంతుడు ఒకే దివ్య ప్రేమ సందేశాన్ని ఇచ్చాడు. ఆ సందేశానికి వక్ర భాష్యాలు చెప్పి విభిన్న మతాలను ఏర్పరచుకుని దేవుని పేరు మీదనే యుద్ధాలను, హింసను ప్రేరేపించసాగారు. అట్టి పరిస్థితులు విశ్వమంతా నెలకొనియున్న నేటి యుగంలో ఆ ఏకైక భగవంతుడే అవతార్ మెహర్ బాబాగా అవతరించారు. 44 సంవత్సరాలు మౌనంగా ఉండి విశ్వమంతటా విస్తృతంగా పర్యటించారు అవతార్ మెహర్ బాబా. ఆస్తులు, అంతస్తులు, కుల మతాలు, రంగురూపుల తేడాలను ఎంచక అందరికీ ఆలింగన దర్శన భాగ్యాలు కలిగించి ప్రాక్పశ్చిమ దేశవాసులందరికీ తన ప్రేమను పంచారు అవతార్ మెహర్ బాబా. ఆధ్యాత్మిక మార్గంలో పురోగమించి ముందుకు వెళ్ళడానికి కావలసిన ఆధ్యాత్మిక శక్తి కెరటాన్ని విడుదల చేసి ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదించారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా 1932 ఫిబ్రవరి 18వ తేదీన నాసిక్లో తన 38వ జన్మదినం సందర్భంగా ఒక సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశాన్ని మనం తెలుసుకుందాం. బాబా అన్నారు, మీరు నా విశ్వకార్యాన్ని ఎన్నటికీ అర్థం చేసుకోలేరు. నా ఈ అవతార కాలంలో నేను ఈ ప్రపంచాన్ని పూర్తిగా శుద్ధి చేయవలసి ఉంది. పరిశుభ్రం చేసే ఈ కార్యం 1000 సంవత్సరాలు జరుగుతుంది. నా ఈ అవతార కాలంలో అత్యంత ఘనమైన పని ప్రాక్పశ్చిమాల సమ్మేళనం, కలయిక నెరవేర్చబడుతుంది అన్నారు మెహర్ బాబా. నేను గత అవతారాలలో వలె తూర్పునకు గాని లేదా పశ్చిమానికి గాని పరిమితమైన వాడను కాను. నేను యావత్ విశ్వానికి చెందినవాడను. అందువల్లనే పశ్చిమ దేశవాసులు నా వలలో సులువుగా చిక్కుకున్నారు. నన్ను ప్రేమించనారంభించారు. నేను నా వల విసిరాను, చేపలు చిక్కుకున్నాయి. ఇక ఆ చేపలు నా వల నుండి బయటపడాలని కోరుకోవటం లేదు అన్నారు మెహర్ బాబా. బాబా ఈ సందేశాన్ని 1932వ సంవత్సరంలోనే ఇచ్చారు. అప్పుడే అనగా 1930వ దశకంలోనే పశ్చిమ దేశాల్లో, అమెరికాలో విస్తృతంగా పర్యటించారు. పశ్చిమ దేశవాసులందరూ భారతదేశానికి వచ్చి మెహర్ ప్రభుతో సహవాస భాగ్యాన్ని పొందారు.
నాసిక్లో వారి కోసం నిర్మించిన ఆశ్రమంలో బాబా ఆదేశాలను పాటిస్తూ ఉండి ఆయనతో కలిసి గ్రామీణ భారతావనిలో పర్యటించారు. ఆయన కార్యంలో పాల్గొని తమ పాత్రలను బాబా ఆదేశానుసారం నిర్వహించి బాబా కృపకు పాత్రులైనారు. ప్రాక్పశ్చిమ దేశాల కలయిక అలా కొనసాగి 1962వ సంవత్సరం నవంబరు నెలలో మెహర్ బాబా జన్మస్థలమైన పూనాలో మెహర్ బాబా నిర్వహించిన ప్రాక్పశ్చిమాల సమ్మేళనంలో శిఖరాన్ని అధిరోహించి పూర్ణ స్థితికి చేరుకుంది. ఆ ప్రాక్పశ్చిమ సమ్మేళనం 1962 సంవత్సరం నవంబర్ 1వ తేదీ నుండి 4వ తేదీ వరకు పూనాలోని గురుప్రసాద్ భవనానికి వెనక వైపున ఉన్న మైదానంలో నిర్వహించబడింది. షామియానాలతో పెద్ద మండపం, వేదిక నిర్మించబడ్డాయి. ఆ ప్రాంతమంతా రంగురంగుల నూలు పరదాలతో, తోరణాలతో, విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించబడింది. పశ్చిమ దేశాల నుండి అంటే ఇంగ్లాండ్, అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ల నుండి 144 మంది వచ్చి ఆ సమావేశంలో పాల్గొన్నారు. ప్రాక్పశ్చిమ దేశాల నుండి మెహర్ బాబా ప్రేమికులు ఆయనను ఈ యుగ అవతారునిగా, గురువుగా, దైవంగా స్వీకరించి, విశ్వసించి, విశ్వ మానవ సౌభ్రాతత్వాన్ని ఆశించి, ఆధ్యాత్మిక మార్గంలో పురోగతికై ఆయన కృప కోసం ఆ సమావేశానికి వచ్చారు. మెహర్ బాబాను చూసి ఒక ప్రేమికుడు ఇలా అన్నారు. బాబా, మీరు అద్భుతంగా కనిపిస్తున్నారు అన్నాడు ఆ ప్రేమికుడు. బాబా దానికి సమాధానంగా ఇలా అభివ్యక్తం చేశారు. బయట నుండి నేను బాగానే కనిపిస్తున్నాను, కానీ లోపల నేను అగ్నిపర్వతంలాగా ఉన్నాను. ప్రపంచ పరిస్థితులన్నీ నాపైన పెను భారాన్ని మోపాయి. జీసస్ క్రీస్తు బాధలను అనుభవించాడు, నేను అనుభవిస్తున్నాను అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. ఆయన ఇచ్చలేనిదే గడ్డిపోచైనా కదలదు అనేది బాబా చెప్పిన సత్యం. భారతదేశంలోని కేంద్ర సచివాలయంలో యుద్ధానికి సంబంధించిన వ్యవహారాలలో పనిచేసే మనోహర్ సాఖరే తన అర్ధాంగితో కలిసి ఆయా సమావేశానికి ముందుగానే వచ్చాడు. అప్పుడున్న యుద్ధ పరిస్థితుల వలన అతన్ని విధులలో పాల్గొనేందుకు వెంటనే తిరిగి రావాలనే ఆదేశాలు జారీ అయ్యాయి. అయినప్పటికీ అతను బాబా కృప వలన సమావేశాలలో పాల్గొన్న తర్వాతే, అంటే నవంబరు 5వ తేదీన తిరిగి వెళ్ళిపోయాడు.
ఆందోళనలో ఉన్న అతనికి భారత సైన్యం అడ్డుకోలేకపోయినా చైనా సైన్యం వెనుదిరిగిపోతుంది అని బాబా అభయమిచ్చారు. ఆశ్చర్యకరంగా ఎవ్వరూ నమ్మలేని విధంగా బాబా చెప్పినట్లే జరిగింది. చైనా సైన్యం వెనుదిరిగిపోయింది. నవంబరు 4వ తేదీన మహారాష్ట్ర టైమ్స్ విలేఖరి బాబాను కలిసి ఇలా అన్నాడు. యుద్ధంలో భారత చైనా దేశాల్లో ఏది జయిస్తుంది అడిగాడు బాబాని. బాబా అన్నారు, ఈ యుగావతారుడైన నేను జన్మించిన భారతదేశమే చివరకు జయిస్తుంది అన్నారు మెహర్ బాబా. అది ఎలా సాధ్యమని ఎందరో అనుమానించినా చైనా సైన్యం మాత్రం దానంతట అదే వెనుదిరిగిపోయింది. ప్రాక్పశ్చిమ సమావేశాలు 1962 నవంబర్ 1వ తేదీ నుండి 4వ తేదీ వరకు 4 రోజుల పాటు గురుప్రసాద్ భవన ప్రాంగణంలో ఆనందోత్సవాలతో జరిగాయి. వాటిలో పాల్గొన్న ప్రేమికులందరూ బాబా దివ్య ప్రేమాశిస్సుల జల్లులలో తడిసి ముద్దైపోయారు. బాబా కురిపించిన ప్రేమ వర్షంతో వరుణదేవుడు కురిపించిన వర్షం కూడా పోటీ పడిందేమో అన్నట్లుగా మొదటి రోజు మధ్యాహ్నం అరగంట సేపు కురిసిన భారీ వర్షంలో అందరూ తడిసి ముద్దైపోయారు. అయినప్పటికీ ఎవరూ వారి ఆసనాలు వీడి పరిగెత్తలేదు, సమావేశాన్ని వీడి వెళ్ళిపోలేదు. ఆ సమావేశాల్లో అందరికీ కుర్చీలు వేసి సౌకర్యంగా కూర్చునే ఏర్పాటు చేయబడింది. ముందు వరుసల్లోని కుర్చీలు పాశ్చాత్య ప్రేమికుల కోసం కేటాయించబడ్డాయి. 5,000 మంది ఆ సమావేశాల్లో పాల్గొన్నారు. ఆంధ్ర నుండి సుమారుగా 1000 మంది ప్రేమికులు ప్రత్యేక రైలులో ఆ సమావేశానికి హాజరయ్యారు. ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ ప్రాంతం నుండి సుమారు 500 మంది ఆ సమావేశాల్లో పాల్గొన్నారు. ప్రతిరోజు ఉదయం గురుప్రసాద్ హాలులో బాబా పాశ్చాత్య ప్రేమికులతో సమావేశమై వారిని ఆలింగనం చేసుకుని దర్శనం ఇచ్చేవారు. ముందుగా వ్రాయించిన ఎన్నో సందేశాలను చదివించారు. ప్రజాదర్శన సమావేశాలు ఆరుబయట వేసిన పందిళ్లలో సాయంత్రం 3 గంటల నుండి జరిగాయి. బాబా సరిగ్గా 3 గంటలకు వచ్చి వేదికపై ఆసీనులు కాగానే అందరూ అనగా 5,000 మంది లేచి అవతార్ మెహర్ బాబా కీ జై అని చేసే నినాదాలు ప్రతిధ్వనించి ఆకాశాన్నంటాయి. వేదికపైన యోగి శుద్ధానంద భారతి, బరోడా మహారాణి శాంతాదేవి నేలపై తివాచీపైన బాబాకి ఇరువైపులా కూర్చున్నారు. బాబా సందేశాలను, ఆదేశాలను టిఎస్ కుటుంబ శాస్త్రి తెలుగు, కేశవ నారాయణగం హిందీ, డాకే ఫాల్కర్ మరాఠీ మరియు మెహతా గుజరాతీ వివిధ భాషల్లో అనువదించి చెప్పడానికి వేదికపైన ఉన్నారు. ఆంధ్ర ప్రేమికులోని కురువృద్ధుడు డాక్టర్ తోట ధనపతిరావు నాయుడు గారు కూడా వేదికపైనే బాబా వెనకనే ఉన్నారు. డాక్టర్ హెరికన్ మోర్ కంచు కంఠంతో పఠించిన పర్వతిగార్ ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభమయ్యింది. అందరూ ఒక్కొక్కరుగా వరుసలో వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నారు. అందరూ బాబానే చూస్తూ ఆయనపైనే దృష్టిని కేంద్రీకరించి ప్రపంచాన్ని మరచిపోయారు. ప్రపంచం నలుమూల నుండి ఎన్నో కష్టాలు కోర్చి వారు తన దర్శనానికి రావడం తనకు సంతోషం కలిగించిందని బాబా చెబుతూ, తన దర్శనం కోసం చేసిన ఎంతటి త్యాగమైనా అధికమైనది కాదని, వారి రాకకు కారణం వారి ప్రేమ కాదని, వారందరిపైన తనకు గల ప్రేమే వారిని తన వద్దకు తీసుకువచ్చిందని చెప్పారు అవతార్ మెహర్ బాబా. మొదటి రోజు చివరి ఘట్టంగా జరిగిన హారతి కూడా అద్భుతంగా విలక్షణంగా జరిగింది. అందరినీ మంత్రముగ్ధులను చేసింది. నవంబరు 2వ తేదీన అనగా రెండవ రోజు సమావేశాలు కూడా అలాగే మొదటి రోజులాగానే జరిగాయి. ఉదయం పాశ్చాత్య ప్రేమికులతో జరిగిన సమావేశంలో బాబా వ్రాయించిన 21 అంశాలను ఇరిచి చదివి వినిపించారు. 4 ప్రయాణాలు అనే ప్రవచనాన్ని చిత్రపటం ద్వారా బాబా వివరించారు. బాబా ఆదేశానుసారం మొదటి రోజు బాబా దర్శనం లభించని వారు రెండవ రోజు మధ్యాహ్నం దర్శనానికి వెళ్ళారు. బాబా అన్నారు, నా ప్రియమైన బిడ్డలారా అనే సంబోధనతో ఇచ్చిన సందేశాన్ని డార్విన్ షా ఇంగ్లీష్లోను, డివి కృష్ణయ్య తెలుగులోను, కేశవనారాయణ నిగం హిందీలోను, డాకే ఫాల్కర్ మరాఠీలోను మరియు మెహతా గుజరాతీలోనూ చదివి వినిపించారు. సృష్టికంతటికీ తండ్రి అయిన భగవంతుడొక్కడే అని అన్ని మతాలు ఘోషిస్తున్నాయి. ఆ తండ్రిని నేనే అని మెహర్ బాబా ఆ సందేశంలో చెప్పారు. రెండవ రోజు కూడా హారతితో కార్యక్రమం పూర్తి సమాప్తమయ్యింది. మూడవ రోజున అనగా నవంబరు 3వ తేదీన భగవదైక్యం కోసం ఒక చోటు నుండి మరొక చోటుకు, ఒక యోగి నుండి మరొక యోగి వద్దకు తిరగడం నిష్ప్రయోజనమని, యోగులుగా సాధువులుగా నేడు చలామణి అయ్యేవారి వల్ల సాధకులకు లాభం కన్నా నష్టమే ఎక్కువని బాబా వివరించి చెప్పారు. అవతారిని దామన్ పట్టుకున్న వారికి మహోన్నతమైన ఆధ్యాత్మిక లాభం చేకూరుతుందని, అందువల్ల తన దామన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ విడవకుండా గట్టిగా పట్టుకోవాలని సూచించారు మెహర్ బాబా. సాయం సమావేశంలో నా ప్రియమైన కార్యకర్తలారా అని సంబోధిస్తూ కార్యకర్తల కోసం వ్రాయించిన సందేశం అన్ని భాషల్లో చదివి వినిపించబడింది. ఆ రోజు జరిగిన విశేషమేమిటంటే, 22 సంవత్సరాల తర్వాత మండలి వారికి బాబా తన పాదాలను తాకి ప్రణమిల్లే అవకాశం లభించింది. ఇక నాలుగవ రోజును కూడా అనగా నవంబరు 3వ తేదీన కార్యక్రమాలు యథాప్రకారం జరిగాయి. సాయంకాలం 2 గంటల నుండే సమావేశం ప్రారంభమైంది. ఆ రోజు పూనా ప్రజలకు ప్రజాదర్శనం ఇవ్వబడింది. సుమారు 10,000 మంది వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. ఆ రోజున అనగా ప్రాక్పశ్చిమ సమావేశపు చివరి రోజున బాబా గురుప్రసాద్ భవనం నుండి సభా మండపానికి వెళ్లే ముందు ఆంధ్ర కేంద్రాల కార్యకర్తలను పిలిచి ఇలా చెప్పారు: మీరంతా నా కోసం ప్రేమతో పనిచేయడం నాకు సంతోషాన్ని కలిగించింది. కానీ నా కార్యకర్తలు వారి భేదాలన్నిటినీ మరిచి అనేక హస్తాలతో మరియు ఒకే హృదయంతో నా ప్రేమ కోసం కలిసి పనిచేస్తే నన్ను సంతోషపెట్టినట్లే అన్నారు మెహర్ బాబా. కార్యకర్తలందరినీ హెచ్చరిస్తూ బాబా ఈ సందేశాన్ని ఇచ్చారు. బాబా అన్నారు, సామరస్యంగా పనిచేయండి. ప్రతి ఒక్కరూ ఇతరుల లోపాలను పూర్తిగా మర్చిపోవాలి. నా ఎడల ప్రేమలో మరియు నా పట్ల విశ్వాసం దృఢంగా అచంచలంగా ఉండునట్లు చూసుకోండి. నా దామన్ని గట్టిగా పట్టుకుని ఉండండి. ఎందుకంటే అన్ని వైపుల నుండి ఉప్పెనలాగా ప్రేమ నాపై ఎగిసిపడే సమయం ఆసన్నమగుచున్నది. నా పాత ప్రేమికులు నాపైన గల ప్రేమతో నా చెంతకు చేరే కొత్త ప్రేమికుల కెరటాలతో పక్కకు నెట్టివేయబడే సమయం కూడా రాబోతున్నది అన్నారు మెహర్ బాబా. అలా నవంబర్ 1వ తేదీ నుండి 4వ తేదీ వరకు జరిగిన ప్రాక్ పశ్చిమ దేశవాసుల సమ్మేళనం అత్యంత వైభవోపేతంగా పూనాలోని గురుప్రసాద్ భవనంలో జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ బాబా కురిపించిన ప్రేమ వర్షంలో తడిసి ముద్దైన భాగ్యశాలురు.
మెహర్ బాబా తన తూర్పు పశ్చిమ దేశ ప్రేమికులతో సహవాసు అద్భుతంగా నిర్వహిస్తున్నట్లు మనకు కనిపించిన దాని వెనక ఆయన చేసే విశ్వకార్యం వేరుగా ఉంటుంది. దానిని మన పరిమిత మనస్సులతో అర్థం చేసుకోలేం. బాబా చేసే పని యొక్క ప్రభావం విశ్వమంతటిపై ఉంటుంది. ఆయన విశ్వాత్మక మనసు అనంత చైతన్యంతో విశ్వం గురించి పనిచేసేటప్పుడు అనంత మార్గాలలో ఆ పని జరుగుతుంది. విశ్వాత్మక మనస్సు అనంత చైతన్యం కలవాడు ఏ పని చేసినా అది విశ్వంలో ప్రతిధ్వనించి ప్రతిచర్యను పుట్టిస్తుంది. కాబట్టి అవతారుడు చేసే పని ఎప్పుడూ ఆధ్యాత్మిక ఉద్దేశంతో ముడిపడి ఉంటుంది. అవతార్ మెహర్ బాబాకి.